నిన్న మదర్స్ డే సందర్భంగా ముఖేష్ సార్ వాళ్ళ మదర్తో పెట్టిన ఫోటోను ప్రతి ఫ్యాన్ పేజెస్ కూడా షేర్ చేయడం, దాన్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా ట్యాగ్ చేయడం కూడా జరిగింది. ఇక ఇలా ఉంటే ఇక సీరియల్ విషయానికి వస్తే సీరియల్లో మహేంద్ర వసు ప్రస్తుతం శైలేంద్రని ట్రాప్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడున్న వాళ్ళ ప్రజెంట్ టాస్క్ ఏంటి అంటే మనోని స్టేషన్ నుంచి విడిపించి ఇంటికి తీసుకురావడం. ఇక రాజీవ్ బ్రతికే ఉన్నా మను ఎంత కష్టపడుతూ అంత డబ్బున్న వ్యక్తి కూడా అలాగే జైల్లో ఉండడానికి కారణం ఏంటి? శైలేంద్ర తప్ప తనని బయటికి తీసుకొచ్చేవాళ్ళు లేరా? ఇదంతా ఎలా ఉన్నా మహేంద్ర వసు మాత్రం మెయిన్ టార్గెట్ మనోగాని ముందు బయటకు తీసుకురావడం. ప్రజెంట్ సీరియల్లో గత కొన్ని రోజులుగా ఇదే టాస్క్ జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా అదే టాస్క్ కంటిన్యూ అయ్యేలా ఉంది. ఇక సీరియల్ TRP రేటింగ్ విషయానికి వస్తే టీఆర్పీ రేటింగ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. You plus ఆర్లో ఫైవ్ పాయింట్ నైన్ సిక్స్గా ఉంటే యూలో ఫోర్ పాయింట్ సిక్స్ జీరోగా ఉంది. ఇక టీఆర్పీ రేటింగ్ పెరగడానికి కారణం ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టే అసలు స్టోరీ తెలియని వాళ్ళే ఎక్కువగా చూస్తూ ఉండడం, లేడీస్ ఎక్కువ ఉండడం కారణం అని మనం ఆల్రెడీ తెలుసుకున్న విషయమే. ఇక raksha క్యారెక్టర్ కూడా పెద్దగా ఇందులో కంటిన్యూ చేయకుండా క్విట్ అయితే బాగుంటుందని అభిమానుల అభిప్రాయం అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే రిషి వసు బాండింగ్ లేనప్పుడు ఇక వసు ఉండి మాత్రం అందులో ఉపయోగం లేదని వాళ్ళ అభిప్రాయం. సో మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.